Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే నామినేషన్స్ రచ్చ, ప్రతి ఒక్కరికి రచ్చే అంట. సంజన వర్సెస్ రీతు, రీతు కూడా బాగా ఏడ్చిందట, సంజన గారు కూడా నోరు జారారట. కళ్యాణ్ వర్సెస్ డీమాన్ ఒక రేంజ్ లో అంట. ఫస్ట్ ప్రోమో అది, ఫస్ట్ రౌండ్ నామినేషన్ అన్నమాట. సెకండ్ రౌండ్ లో బీభత్సమైన గొడవ అంట. అంటే లీక్స్ ఇవి, మీరు మళ్ళీ ఏదేదో చూసి ఏమో చెప్తుంది అనుకోకండి, ఇవి లీక్స్. సో అర్థం చేసుకోండి. నేను వీడియో ఎప్పుడు పెట్టానో చూడండి. కొంతమంది వీడియో టైమింగ్ చూడకుండా అక్కడ అర్జున్ రెడ్డి డైలాగ్ కొట్టాడు అని ఏదేదో పెడుతున్నారు. నేను లీక్స్ చెప్తున్నప్పుడు కొంచెం టైమింగ్ చూడండి అక్కడ. సో బీభత్సమైన గొడవ అంట. సో అది రెడ్ కార్డ్ వరకు వెళ్ళిందంట. ఎప్పుడు కూడా జరగనంత లొల్లి అంట. ఈ రోజు హౌస్ తగలడిపోయిందా అన్నంత గొడవలంట. రెడ్ కార్డ్ వరకు వెళ్తదా ఏంటి అనేది కూడా చర్చలు నడుస్తున్నాయంట. అంత ఘోరమైన గొడవలంట. మరి ఏమనుకున్నారు, ఏమైంది అనేది క్లియర్ గా మాట్లాడుకుందాం. అప్ టు డేట్ వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే స్టోరీస్ చూడండి, అలాగే యూట్యూబ్.